సో రీసెంట్గా రవీంద్ర భారతిలో బాలు విగ్రహం మీద గొడవ నడుస్తుంది. గాయకుడి విగ్రహం పెట్టడం విషయంలో ఇలాంటి గొడవ రావడం అనేది మనం ఎట్లా అర్థం చేసుకోవాలి సార్?
ఆయన విగ్రహం పెడుతున్నారు, బాగానే ఉంది. కానీ తెలంగాణకు సంబంధించినటువంటి గాయకులు, సినిమా రంగానికి సంబంధించిన సేవలు చేసిన వాళ్ళే ఉన్నారు కదా. గూడ అంజన్ ఉన్నాడు, అందెశ్రీ ఉన్నాడు, గద్దర్ ఉన్నాడు, చిందు ఎల్లమ్మ దగ్గర నుంచి మొదలు పెడితే ఇంకా వెనక్కెడితే వాళ్ళందరి విగ్రహాలు ఇక్కడ పెట్టే ప్రయత్నం ఎప్పుడైనా జరిగిందా అనేది ఆయన లేవనెత్తినటువంటి ప్రశ్న. తెలంగాణ కళాకారులకి ప్రాతినిధ్యం లేకుండా బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహానికి ప్రథమ ప్రాధాన్యత ఇవ్వటం అనేది ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి కళాకారులకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు పట్లే విముఖత ఉన్నటువంటి బాలసుబ్రహ్మణ్యానికి ప్రథమ ప్రాధాన్యత ఇచ్చి ఆయన విగ్రహం ప్రతిష్టాపన చేయటానికి అనుమతి ఇవ్వటంతో పాటు దాన్ని ప్రారంభోత్సవానికి ముఖ్యమంత్రి గారు విపరీతంగా కసరత్తు చేయటము, పైగా శుభలేఖ సుధాకర్తో జూపల్లి వారు కూడా వచ్చారు అక్కడికి మంత్రి. ఈ హడావిడి ఇదంతా చేయటం సబబా? ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారికి ఏదో అవమానం జరిగిపోయింది అని ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. వాళ్ళ డిమాండ్లోనూ వాళ్ళ ఆర్గ్యుమెంటులోనూ ఏమాత్రము దోషం ఉందని నేనైతే అనుకోవడం లేదు.
రీసెంట్గా మళ్ళీ అంటే ఇక్కడ మైత్రివనంలో ఎన్టీఆర్ విగ్రహాన్ని స్థాపిస్తానని, రవీంద్ర భారతిలో విగ్రహం పెడతామని, రోశయ్య విగ్రహం పెడతామని ఇట్లాంటివి కొన్ని ప్రకటనలు చేస్తున్నారు.
<laughs>
అవి కూడా కొంచెం ఇన్స్టిగేట్ చేసే విధంగా ఉన్నాయి ఎమోషన్స్ని.
అవును.
అంటే గవర్నమెంట్ ఏమైనా డైవర్షన్ పాలిటిక్స్ లాగా దీన్ని యూజ్ చేసుకుంటుందా, లేకపోతే
<laughs> ఎన్టీఆర్ విగ్రహం మేము పైగా అది మామూలుగా చెప్పలేదు ఆ ప్రకటన, ఆయన చాలా ఎమోషనల్గా చెప్పారు. ఆ ఎమోషన్ ఎక్కడి దాకా వెళ్ళిందంటే ఈ విగ్రహ ప్రతిష్టాపనని ఎవరు అడ్డుకుంటారో చూస్తాను అన్నాడు ఆయన.
అన్నట్టుగా జనరల్గా అంటే ఈ విగ్రహాలు ఇప్పుడు పెట్టాల్సిన అవసరం ఉందా అసలు?
<laughs>
ఎందుకంటే ఆ గోర్ఖీ నగరంలో కూడా ఆ విగ్రహాలన్నీ మట్టి కొట్టుకుపోయినట్టుగా, ఎవరు పట్టించుకోనట్టుగా అట్లాంటి వాతావరణం ఉంది.
అవును.
అట్లాంటి ఇట్లాంటి పరిస్థితుల్లో విగ్రహాలని పెట్టాలా, దాని దాని చుట్టూ రాజకీయాలు చేయాలా అన్నది కూడా ఒక ప్రశ్న వస్తూ ఉంటుంది.
అంటే విగ్రహం పెట్టడం వెనకాల ఖచ్చితంగా ప్రయోజనాలు ఉంటాయి, పొలిటికల్ ప్రయోజనాలు ఖచ్చితంగా ఉంటాయి. అది ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం కావచ్చు, లేకపోతే మొన్న ప్రతిపాదించినటువంటి అమీర్పేట చౌరస్తాలో ఎన్టీఆర్ విగ్రహం కావచ్చు.
ఎన్టీఆర్
పృథ్వీరాజ్ అనేటువంటి ఒక తెలంగాణ యాక్టివిస్టు ఆయన తన డిసెంట్ ప్రకటించటం అనేది ఖచ్చితంగా జరగవలసినటువంటి పని, అదే జరిగింది.
యాక్టివిస్ట్.
నేరో అయిపోయి మాట్లాడుతున్నారు. ఈ మాట్లాడుతున్న క్రమంలో రకరకాల మాటలు వస్తున్నాయి. అందులో ఏపీ అసెంబ్లీ ముందు గద్దర్ విగ్రహం పెడతారా అనే మాట కూడా వచ్చింది. ఆంధ్ర ప్రాంతంలో కూడా గద్దర్ అనేక సందర్భాల్లో వెళ్ళి గజ్జి కట్టి ఆడినటువంటి చరిత్ర ఉంది. నారాయణ రెడ్డి గారి విగ్రహం పెట్టొచ్చు కదా అక్కడ. ఇప్పుడు కాళోజీ విగ్రహం ఎందుకు లేదు ఆంధ్రాలో? ఇప్పుడు ఎన్టీ రామారావు గారి విగ్రహాలు ఇక్కడ పెడతామంటున్నారండి, కాళోజీ విగ్రహాలు అక్కడ కూడా పెట్టాలి కదా.
కళాకారులకు వాళ్ళేమి ఒక ప్రాంతానికో దీనికో చెందినవారు కాదు, వాళ్ళంతా యూనివర్సల్ అనే ఒక మాట వస్తుంది.
<chuckles> అవును, అవును.
ఇట్లాంటి విషయాల్ని రెండు ప్రాంతాల ప్రజలు ఎట్లా తీసుకోవాలంటారు?
మనం యూనివర్సల్ అంటున్నాం. అంటున్నప్పుడు వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి గౌరవం ఖచ్చితంగా ఇచ్చి తీరాలి.
Hello, welcome to three T V. ఈరోజు మనతో పాటు స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ భరద్వాజ్ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, రీసెంట్గా రవీంద్ర భారతిలో బాలు విగ్రహం మీద గొడవ నడుస్తుంది.
అవును.
అంటే మామూలుగా జనరల్గా పొలిటికల్ లీడర్ సంబంధించి గొడవ రావడం అనేది కామన్గా చూస్తుంటాము. ఒక గాయకుడు, భారత సంగీత సాంప్రదాయానికి సంబంధించిన ఒక గాయకుడి విగ్రహం పెట్టడం విషయంలో ఇలాంటి గొడవ రావడం అనేది మనం ఎట్లా అర్థం చేసుకోవాలి సార్? అంటే ఈ వివాదం.
అంటే రెండు కీలకమైన అంశాలు ప్రస్తావనకు వచ్చాయండి అక్కడ. ఒకటేమో ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమం ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా జరగాల్సి ఉంది.
అవును, డిసెంబర్ ఫిఫ్టీన్త్ అంటున్నారు.
సరే, ఆ ఏర్పాట్లు పర్యవేక్షణ కోసం వచ్చినటువంటి శుభలేఖ సుధాకర్, ఆయన బాలసుబ్రహ్మణ్యం గారికి బావగారు. ఆయన ఈ పర్యవేక్షణకు వచ్చిన సందర్భంగా అక్కడ ఎవరో వీడియో తీస్తున్నారు, ఒక యూట్యూబ్ ఛానల్కి సంబంధించినటువంటి ఒక కెమెరామెన్.
అవును.
అతన్ని తీయద్దు అని అనాల్సినటువంటి అవసరం ఏం లేదు. వాళ్ళు ఫీడ్ కోసం ఏదో తీసుకుంటారు, వెళ్ళి చేసుకుంటారు, అక్కడతో అయిపోయింది అసలు. ఎప్పుడైతే ఆయన వీడియో తీయద్దు అని కొన్ని రిస్ట్రిక్షన్స్ ఇలా ఏదో చేసే ప్రయత్నం చేశాడో, అది ఆ రిపోర్టరు ఆ పక్కన వేరే యాక్టివిటీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా వచ్చి కలగజేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది.
ఓకే.
వచ్చిన తర్వాత రకరకాల ప్రశ్నలు రైజ్ అయినాయి. అంటే బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం పెడుతున్నారు, ఓకే బాగానే ఉంది. అక్కడ మాట్లాడినటువంటి పృథ్వీరాజు కూడా ఆయన చాలా స్పష్టంగా చెప్పింది ఏంటంటే, బాలసుబ్రహ్మణ్యం గారి పాటలు మాకు ఇష్టమే, మేము కూడా ఆ పాటలు పాడుకున్న వాళ్ళమే, కానీ ఆయన విగ్రహం పెడుతున్నారు బాగానే ఉంది, కానీ తెలంగాణకు సంబంధించినటువంటి గాయకులు సినిమా రంగానికి సంబంధించిన సేవలు చేసిన వాళ్ళే ఉన్నారు కదా.
అవును, గద్దర్ కానీ
గూడ అంజన్ ఉన్నాడు, అందెశ్రీ ఉన్నాడు, గద్దర్ ఉన్నాడు, చిందు ఎల్లమ్మ దగ్గర నుంచి మొదలు పెడితే ఇంకా వెనక్కెడితే వాళ్ళందరి విగ్రహాలు ఇక్కడ పెట్టే ప్రయత్నం ఎప్పుడైనా జరిగిందా అనేది ఆయన లేవనెత్తినటువంటి ప్రశ్న.
అందెశ్రీ ఉన్నారు.
అంటే ఇప్పుడు ఈ సమస్యని పరిష్కరించడానికి ఉన్నటువంటి ఏకైక మార్గం ఏంటంటే ప్రభుత్వం వైపు నుంచి ఒక ప్రకటన రావాల్సి ఉంది. తెలంగాణ కళాకారులకి సంబంధించినటువంటి విగ్రహాలు కూడా రవీంద్ర భారతిలో ఉంచాలి మొత్తం ఆ ప్రాంగణంలో. అలాంటి నిర్ణయం తీసుకోవాలి. ఇప్పుడు విజయవాడలో తుమ్మలపల్లి కళాక్షేత్రం అని ఒకటి ఉంది, అది రవీంద్ర భారతి లాంటిది. అక్కడ ఆంధ్ర ప్రాంతానికి చెందినటువంటి చాలామంది కళాకారుల విగ్రహాలు ఉన్నాయి దానిలో.
ఘంటసాల గారి దగ్గర నుంచి మొదలు పెడితే జంధ్యాల గారు, బాపు రమణ, వీళ్ళందరివి ఉన్నాయి చుట్టూ. అంటే గేటు దగ్గర నుంచి ఆ హాల్ వరకు ఉన్నటువంటి ప్లేస్లో అకామిడేట్ చేశారు వీటిని. అలా ఇక్కడ కూడా చేయొచ్చు. అలా తెలంగాణ కళాకారులకి ప్రాతినిధ్యం లేకుండా, అంటే వాళ్ళకి వాళ్ళ స్మరణ అనే కార్యక్రమానికి ప్రథమ ప్రాధాన్యత ఇచ్చి తీరాలి. అది కాకుండా బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహానికి ప్రథమ ప్రాధాన్యత ఇవ్వటం అనేది ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి కళాకారులకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అలాగే తెలంగాణ ఐడెంటిటీకి సంబంధించి ఇంకొక సమస్య ఉంది బాలసుబ్రహ్మణ్యంతో. ఆయన గతంలో అంటే పాడుతా తీయగా కార్యక్రమం చేసేవాడు ఆయన. దానికి అందెశ్రీ గారిని తీసుకెళ్ళిన సందర్భం ఒకటి ఉంది. ఆ ఆ సందర్భంలో వాళ్ళిద్దరి మధ్య కొంచెం స్నేహం వచ్చింది. ఈయన జయ జయ హే తెలంగాణ పాటని ఆయనతో పాడించాలనుకున్నాడు బాలసుబ్రహ్మణ్యంతో. అడిగారు, ఆయన అంగీకరించారు. రికార్డింగ్ థియేటర్ దాకా వెళ్ళింది వ్యవహారం. వెళ్ళిన తర్వాత సాహిత్యంలో నాకు కొంత ఇబ్బందికరమైనటువంటి అంశాలు ఉన్నాయి అన్నాడు ఆయన. ఏమిటి అంటే స్వరాష్ట్రముగా వర్ధిల్లే తెలంగాణ అనే దగ్గర నాకు కొంచెం ఇబ్బంది ఉంది అని చెప్పాడు ఆయన. ఏమిటా ఇబ్బంది? అసలు ప్రోగ్రామే అది కదా, ఈ పాట రచన వెనక ఉన్నటువంటి మోటోనే అది కాబట్టి అక్కడ మీకు ఇబ్బంది ఏమిటి అని అడిగాడు ఈయన. అడిగితే లేదు, నేను తెలుగువారందరూ సమైక్యంగా ఉండాలి అని అనుకుంటున్నాను అని తన పర్స్పెక్టివ్ని చెప్పేశాడు ఆయన. తన దృక్పథాన్ని ఎప్పుడైతే ఆయన చెప్పేశాడో ఇమ్మీడియట్గా వీళ్ళు అక్కడి నుంచి వేకేట్ చేసి వచ్చి రామకృష్ణతో పాడించుకున్నారు. అలా రామకృష్ణ గారు పాడి ఆ పాట మనం విన్నాం. మొన్న మళ్ళీ కీరవాణి గారు మాడిఫై చేశాడు దాన్ని.
గవర్నమెంటే చేయించు
ఈ ఆ మాట అది బయటకు వచ్చింది ఆ రోజుల్లోనే. ఆయన అభ్యంతరం తెలియజేశాడు ఆ సాహిత్యానికి, పర్టికులర్గా ఆ పదానికి, స్వరాష్ట్రముగా వర్ధిల్లే తెలంగాణ అనే పదం పట్ల ఆయనకు అభ్యంతరం ఉంది. అందుకని తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు పట్లే విముఖత ఉన్నటువంటి బాలసుబ్రహ్మణ్యానికి ప్రథమ ప్రాధాన్యత ఇచ్చి ఆయన విగ్రహం ప్రతిష్టాపన చేయటానికి అనుమతి ఇవ్వటంతో పాటు దాన్ని ప్రారంభోత్సవానికి ముఖ్యమంత్రి గారు విపరీతంగా కసరత్తు చేయటము, పైగా శుభలేఖ సుధాకర్తో జూపల్లి వారు కూడా వచ్చారు అక్కడికి, మంత్రి. ఈ హడావిడి ఇదంతా చేయటం సబబా అంటే రేవంత్ రెడ్డి గారు గద్దర్ పేరుతో అవార్డులు ప్రకటించారు. ఆ ప్రకటించిన సందర్భంగా అంతటితో అయిపోయిందా అనే ప్రశ్న కూడా ఇప్పుడు మొదలైంది. మిగిలిన జానపద కళాకారులని కూడా ఆ ప్రాంగణంలో తీర్చిదిద్ది ఆ తర్వాత మీరు బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహాన్ని అకామిడేట్ చేయండి, తప్పేం లేదు. అది రాంగ్ డిమాండ్ అని నేనైతే అనుకోవడం లేదు. ఆ మాట అనటం అనేది ఖచ్చితంగా తెలంగాణ ఐడెంటిటీకి సంబంధించిన ప్రశ్నని లేవనెత్తటం అనేది బాధ్యత. రెండోది, ఇంకొక విగ్రహం ఉంది అక్కడ ఆ ప్రాంగణంలో.
యా
ఆ విగ్రహం చాలా కాలం క్రితం ఉమ్మడి రాష్ట్రంలో అది కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి టైంలో ప్రతిష్టాపన జరిగినటువంటి విగ్రహం. అది ఘంటసాల వెంకటేశ్వరరావు గారిది. ఆయన కూడా సినిమా సంగీతమే, ఆయన కూడా సినీ సంగీత నేపథ్య గాయకుడే, అక్కడి నుంచి వచ్చిన వాడే.
అవును అవును
అయితే ఆయన జీవితంలో కూడా ఈ ఆంధ్ర రాష్ట్రము హైదరాబాద్ స్టేటు కలిసి ఆంధ్రప్రదేశ్గా ఏర్పడిన సందర్భంగా ఆయనతో ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం నుంచి ఒక కచేరీ చేయించారు ఆ రోజు. ఆ కచేరీలో ఆయన చాలా పాటలు పాడాడు. అంటే విశాలాంధ్ర కాన్సెప్ట్తోనే పాటలు పాడాడు. ఆ పాటలు అవైలబుల్లే. ఇది ఒక వివాహంగా చూశాడు ఆయన. చూసి విశాలాంధ్ర నలు నలుమూలల వైవాహిక వైభోగం అని రాశాడు, పాడాడు ఆయన.
పాడారు.
విశాలాంధ్ర నలుమూలల వైవాహిక వైభోగం అలా అలా నడుస్తుంది. గెలవేసిన అరటి చెట్లు తీసుకురానా, ఎలమావిడి తోరణాలు కట్టనా, ఇదంతా సెలబ్రేట్ చేసుకోవాల్సినటువంటి సందర్భం అందరము అని ఒక మూడో నాలుగో పాటలు ఉన్నాయి ఆ ధోరణిలో. అవి ఆకాశవాణి వారి దగ్గర అవైలబుల్. అయితే ఇప్పుడు ఆ పాటలు ఇర్రెలవెంట్ అనుకోండి.
అవును.
ఇది గొడవ. కాబట్టి ఆ విగ్రహాన్ని, ఘంటసాల గారి విగ్రహాన్ని ప్రతిష్టాపన చేయాలి అని అనుకున్నప్పుడు ఆ విగ్రహానికి అయిన ఖర్చు అదంతా భరించింది బాలసుబ్రహ్మణ్యం. ఆ ప్రపోజల్ కూడా అయింది.
ఓకే.
ఘంటసాల గారి విగ్రహం రవీంద్ర భారతి ప్రాంగణంలో పెట్టడానికి మీరు అనుమతిస్తే ఆ ఖర్చులు నేను పెట్టుకుంటాను అని ఆయన ముందుకొచ్చాడు. ముందుకొచ్చి ప్రభుత్వం దగ్గర ప్రపోజల్ పెడితే ఆయన అప్పటి ముఖ్యమంత్రి గారు ఓకే చేశారు. అది ఆయనే విగ్రహం తీసుకొచ్చాడు. లతా మంగేష్కర్ గారి చేతుల మీదుగా ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. అప్పుడు సుసర్ల దక్షిణామూర్తి గారు, లతా మంగేష్కర్ వాళ్ళిద్దరి సమక్షంలో ఆవిష్కరణ జరిగింది ఆ రోజు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు దాని గురించి చాలా, అంటే తన లైఫ్లో అదొక అచీవ్మెంట్గా చెప్పుకునేవాడు ఆయన ప్రతి సందర్భంలో.
ఓకే.
ఇప్పుడు ఆ విగ్రహం పక్కన బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం పెట్టాలి అనేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఈ సమస్య ఉత్పన్నమైంది. ఇది దీని గురించి నెగిటివ్గా అనుకోవాల్సినటువంటి అవసరం లేదు. దీనికి జరగవలసింది ఏంటంటే ఆంధ్ర ప్రాంతపు కళాకారులు అలాగే సినీ సంగీత కళాకారులు అందరూ కలిసి ఒక ప్రెస్ మీట్ పెట్టి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి, పైగా హైదరాబాద్ నడిబొడ్డున ఉన్నటువంటి రవీంద్ర భారతిలో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం ప్రతిష్టాపన చేయటం పట్ల వ్యక్తమైనటువంటి అభిప్రాయాలను మేము గౌరవిస్తున్నాం అని చెప్పి, ఆ అభిప్రాయాల ప్రకారం తెలంగాణలో ఉన్నటువంటి జానపద గేయ కళాకారుల దగ్గర నుంచి మొదలుపెట్టి సినీ సంగీతంతో మమేకమైనటువంటి కళాకారుల వరకు వాళ్ళందరి విగ్రహాలు కూడా ఇక్కడ ప్రతిష్ట జరపటానికి ప్రభుత్వం చొరవ చూపాలి. వారి వారి జయంతుల సందర్భంగానో వర్ధంతుల సందర్భంగానో ఆయా విగ్రహాలను ఇక్కడ ప్రతిష్టాపన జరుగుతుంది అనేటువంటి ఒక కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రకటిస్తే ఈ కార్యక్రమం రేపు పదిహేనో తారీఖు నిర్వహించుకోవచ్చు. అలాంటి ఒక పాజిటివ్ వాతావరణాన్ని తీసుకురావాలి తప్ప దీన్ని ఆ రోజు ఏదో పృథ్వీరాజ్ మాట్లాడాడు, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారికి ఏదో అవమానం జరిగిపోయింది అని ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. వాళ్ళ డిమాండ్లోనూ వాళ్ళ ఆర్గ్యుమెంటులోనూ ఏమాత్రము దోషం ఉందని నేనైతే అనుకోవడం లేదు. పట్టించుకోవాల్సిన అంశమే. ఆ పట్టించుకోవాల్సిన అంశాన్ని ప్రాపర్గా అర్థం చేసుకుని దాన్ని వాళ్ళతో సానుకూల వాతావరణంలో ఆ సమస్యను పరిష్కరించుకోవటం అనేది బాధ్యత. ఆ పని జరగాలి. ఆ పని జరిగితే ఈ వివాదం సమసిపోయినట్టుగా భావించాలి.
ఓకే, మీరు అన్నారు కదా సార్, తెలంగాణ గవర్నమెంట్ గద్దర్ పేరిట అవార్డులు ఇస్తుంది జనరల్గా మొన్నటి నుంచి.
అవును,
అలాగే ఇప్పుడు రీసెంట్గా మళ్ళీ అంటే ఇక్కడ మైత్రివనంలో ఎన్టీఆర్ విగ్రహాన్ని స్థాపిస్తానని, రవీంద్ర భారతిలో విగ్రహం పెడతామని, రోశయ్య విగ్రహం పెడతామని ఇట్లాంటివి కొన్ని ప్రకటనలు చేస్తున్నారు. అవి కూడా కొంచెం ఇన్స్టిగేట్ చేసే విధంగా ఉన్నాయి ఎమోషన్స్ని.
అవును.
అంటే గవర్నమెంట్ ఏమైనా డైవర్షన్ పాలిటిక్స్ లాగా దీన్ని యూజ్ చేసుకుంటుందా, లేకపోతే అసలు ఇటువైపు నుంచి తెలంగాణ వైపు నుంచి కూడా సాంస్కృతిక దీనికి అంటే ఒప్పుకునే ఇది లేదా, ఆ ఎమోషన్స్ ఎందుకు ఎంత
అంటే ఎన్టీఆర్ విగ్రహం మేము పైగా అది మామూలుగా చెప్పలేదు ఆ ప్రకటన, ఆయన
టెన్షన్గా ఉన్నాయి? అవును, చాలా
చాలా ఎమోషనల్గా చెప్పారు. ఆ ఎమోషన్ ఎక్కడి దాకా వెళ్ళిందంటే ఈ విగ్రహ ప్రతిష్టాపనని ఎవరు అడ్డుకుంటారో చూస్తాను అన్నాడు ఆయన ఆ రోజు.
అన్నట్టుగా. అవును
అది అగ్రెసివ్ స్టేట్మెంట్. అంటే కల్చరల్ ఐడెంటిటీ కోసం ఒక ప్రాంతం, ఇది తెలంగాణ గురించిన ప్రధానంగా పట్టించుకోవాల్సిన అంశం ఏంటంటే తెలంగాణ ప్రజలకు ఒక పోరాట వారసత్వం ఉంది. ఏ రోజున కూడా సమైక్య ఆంధ్ర అనేటువంటి డిమాండు, సమైక్య రాష్ట్రము అనేటువంటి ప్రస్తావన ఇక్కడి నుంచి రాలేదు. ఇక్కడ ప్రత్యేక తెలంగాణ ఉద్యమాలే జరిగినాయి. అది చెన్నారెడ్డి గారి నాయకత్వంలో జరిగినా, ఇంకెవరి నాయకత్వంలో జరిగినా, కేసీఆర్ నాయకత్వంలో జరిగినా అది మా రాష్ట్రం మేమే పరిపాలించుకుంటాం అనేటువంటి స్వరాష్ట్ర సాధన డిమాండ్తో నడిచింది తప్ప ఏ రోజున అంటే జయాంధ్ర ఉద్యమం జరిగింది అక్కడ డెబ్బై రెండులో. జయాంధ్ర ఉద్యమం జరిగినప్పుడు సమైక్యాంధ్ర ఉండాలి అని తెలంగాణలో ఎవరు యాజిటేట్ చేయలే. కానీ సమైక్యాంధ్ర పేరుతో కొన్ని సభలు జరిగాయి. అది ప్రభుత్వ ప్రాయోజితం. నరసింహారావు గారు ముఖ్యమంత్రి అప్పుడు వారు ఫండ్ చేసి కొన్ని సభలు పెట్టించాడు తప్ప ఇక్కడ ఉన్నటువంటి ఏ పొలిటీషియన్ను చొరవ తీసుకుని నిరాహార దీక్షలు చేయాలనో మరొకటో అనుకోలేదు. ఏది తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు సిడబ్ల్యూసి సానుకూల ప్రకటన చేసిన తర్వాత అక్కడ ఆంధ్రాలో మొదలైనటువంటి సమైక్యాంధ్ర ఉద్యమం, లగడపాటి రాజగోపాల్, దేవినేని ఉమా వీళ్ళందరూ నిరాహార దీక్షలు, ప్రతి ఊరు నిరాహార దీక్షలు, సకల జనుల సమ్మె లాంటిది, అంటే బస్సులు తిరగకుండా చేసి బార్డర్ల దగ్గర గొడవలు చేసి ఇంత ఘర్షణ కలిసి ఉంటాం అనేవాళ్ళు కలుపుకోవటానికి ఏం చేయాలో అది ఆలోచించాలి. కానీ ఉద్యమం ద్వారా కలిపి ఉంచటం అనే కార్యక్రమం, అంటే బలవంతంగా కలిపి ఉంచటం అనేది అది ఖచ్చితంగా అప్రజాస్వామిక లక్షణం. ఆ లక్షణం అక్కడ కనిపించింది. కానీ తెలంగాణలో ఎప్పుడూ కూడా సమైక్యం అవ్వాలని అలాంటి అభిప్రాయాలు లేకపోతే వ్యతిరేక అభిప్రాయాలు కూడా ఎప్పుడూ వ్యక్తం కాలేదు. కేవలం మా రాష్ట్రాన్ని మేము పరిపాలించుకుంటాం అనే డిమాండ్తో మాత్రమే మాట్లాడారు. అక్కడ వరకే నడిచినాయి. నీళ్లు, నిధులు, నియామకాలు అన్న పరిధిలోనే ఏ ఆందోళన నడిచినా నడిచింది. అయితే ఈ ప్రయాణంలో కొన్ని కొన్ని అగ్రెసివ్ స్టేట్మెంట్లు కూడా వచ్చి ఉండొచ్చు. వాటిని ఆ మూమెంట్ తాలూకా వ్యవహారంగా చూడాలి తప్ప ప్రత్యేకంగా దాన్ని విమర్శించాల్సినటువంటి అవసరం లేదు.
జనరల్గా అంటే ఈ విగ్రహాలు ఇప్పుడు పెట్టాల్సిన అవసరం ఉందా అసలు? <laughs> ఎందుకంటే సొసైటీ ఒక ఒక ముందుకెళ్తున్న క్రమంలో మనుషుల్ని మామూలుగా మనం చూస్తుంటాము, ఆ గోర్కి నగరంలో కూడా ఆ విగ్రహాలన్నీ మట్టి కొట్టుకుపోయినట్టుగా, ఎవరు పట్టించుకోనట్టుగా అట్లాంటి వాతావరణం ఉంది.
అవును,
అట్లాంటి ఇట్లాంటి పరిస్థితుల్లో విగ్రహాలను పెట్టాలా, దాని దాని చుట్టూ రాజకీయాలు చేయాలా అన్నది కూడా ఒక ప్రశ్న వస్తూ ఉంటుంది.
అంటే విగ్రహం పెట్టడం వెనకాల ఖచ్చితంగా ప్రయోజనాలు ఉంటాయి, పొలిటికల్ ప్రయోజనాలు ఖచ్చితంగా ఉంటాయి. అది ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం కావచ్చు, లేకపోతే మొన్న ప్రతిపాదించినటువంటి అమీర్పేట చౌరస్తాలో ఎన్టీఆర్ విగ్రహం కావచ్చు.
ఎన్టీఆర్.
ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్ర ప్రాంతపు ఓటర్లని తన వైపుకు లాక్కోవడం కోసం చేసినటువంటి ప్రయత్నం.
ఓకే
అలాగే ఆ పర్టిక్యులర్గా సినిమా కుటుంబం ఒకటి ఉంది అక్కడ. జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో జరిగినటువంటి ఉప ఎన్నిక సందర్భంగా మాట అన్నాడు ఆయన. సారథి స్టూడియోస్ ఆ ఏరియా నుంచి మొదలుపెట్టి ఉన్నటువంటి సినీ కుటుంబాన్ని అట్రాక్ట్ చేయటం అనే కార్యక్రమం కూడా ఉంది దానిలో.
okay
ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్ర ప్రాంతపు వారిని, అలాగే సినిమా మీద ఆధారపడి ఉంటున్నటువంటి ఆంధ్ర ప్రాంతపు వారిని, నిర్మాతలని అందరినీ ఏకమొత్తంలో సంతృప్తిపరచటం కోసం ఎన్టీఆర్ని సింబల్గా పట్టుకొచ్చాడు ఆయన.
ఓకే
ఇది జరిగినటువంటి కార్యక్రమం. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం ప్రతిష్టాపన వెనకాల కూడా ఉద్దేశం అదే. అంటే మేము అందరినీ సమాదరిస్తున్నాము అనేటువంటి ఒక ఇంప్రెషన్ వెళ్ళాలి అనే ఉద్దేశంతో ఇలాంటివి చేస్తున్నారు.
కానీ అదే సమయంలో వీళ్ళ దగ్గర నుంచి ఒక క్వశ్చన్ రైజ్ అవటం కూడా హేతుబద్ధమే. పృథ్వీరాజ్ అనేటువంటి ఒక తెలంగాణ యాక్టివిస్టు ఆయన తన డిసెంట్ ప్రకటించటం అనేది ఖచ్చితంగా జరగవలసినటువంటి పని.
యాక్టివిస్ట్.
అదే జరిగింది జరిగింది ఆయన స్పష్టంగానే చెప్పాడు, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి పాటలు మేము కూడా పాడుకున్నాం అన్నాడు ఆయన. అది పాజిటివ్ అంశమే. మీరు ఇమ్మీడియట్గా ఎందుకు నెగిటివ్గా స్పందిస్తున్నారు? అది తప్పు. సినిమాలో పనిచేస్తున్నటువంటి సంగీత కళాకారులు కావచ్చు, బయట పనిచేస్తున్నటువంటి కళాకారులు కావచ్చు, ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి కళాకారులు కావచ్చు, బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం పెట్టనివ్వలేదట రవీంద్ర భారతిలో అని విపరీతంగా చర్చ నడుస్తోంది. ఎందుకు ఏమిటి అనే దాని మీద జనాలు ఆలోచించటం లేదు, నేరో అయిపోయి మాట్లాడుతున్నారు.
ప్రతిసారి
ఈ మాట్లాడుతున్న క్రమంలో రకరకాల మాటలు వస్తున్నాయి. అందులో ఏపీ అసెంబ్లీ ముందు గద్దర్ విగ్రహం పెడతారా అనే మాట కూడా వచ్చింది. తప్పేం లేదు దానిలో. అవును నిజమే, గద్దర్ విగ్రహం అక్కడ కూడా పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆంధ్ర ప్రాంతంలో కూడా గద్దర్ అనేక సందర్భాల్లో వెళ్ళి గజ్జి కట్టి ఆడినటువంటి చరిత్ర ఉంది. కారంచేడు ఉద్యమం జరిగినప్పుడు వెళ్ళి అక్కడ గజ్జి కట్టుకుని ఆడినటువంటి చరిత్ర ఉంది ఆయన. గుంటూరులో అరెస్ట్ అయ్యాడు ఆయన. కాబట్టి ఆంధ్ర ప్రాంతంతో చాలా ఎక్కువ అటాచ్మెంట్ ఉంది ఆయనకి, కళాకారుడికి. పైగా పీపుల్స్ వార్ మూమెంట్తో ఆయన నడిచిన కాలంలో ఆ ఉద్యమం నడిచిన మేర ఆయన ఆడాడు, పాడాడు. ఆ ప్రాంతపు ప్రజలందరూ ఆయనతో కనెక్ట్ అయి ఉన్నారు ఇప్పటికీ. అందుకని అక్కడ గద్దర్ విగ్రహాలు పెట్టడం తప్పేమీ కాదు. ఇక్కడ ఎలాగైతే బాలసుబ్రహ్మణ్యం పాటలో, ఘంటసాల గారి పాటలో విని ఉన్నారో, ఇక్కడ కూడా వారికి అభిమానులు ఉన్నారు. వాళ్ళని కాదని అంటం కాదు. రెండు ప్రాంతాలలోనూ ఈ వైషమ్యాలు తగ్గటానికి ఈ యాక్టివిటీ ముందుకు రావటం అనేది అవసరమే.
చాలా సందర్భాల్లో అదే సార్, ఎట్లా ఉంటుందంటే కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం అన్నట్టుగా ఈ ఎమోషనల్ ఇష్యూస్ అన్నీ కూడా వస్తూ ఉంటాయి,
అదే అంటే ఎందుకు ఇప్పుడు ఇక్కడ వాళ్ళ పాటలు అక్కడ ఎంజాయ్ చేసిన సందర్భాలు ఉన్నాయి కదా.
చేస్తూ ఉంటారు.
నారాయణ రెడ్డి గారి విగ్రహం పెట్టొచ్చు కదా అక్కడ. డాక్టర్ సి నారాయణ రెడ్డి గారి విగ్రహం, ఆయన రాసినటువంటి సినిమా పాటలు విపరీతంగా పాడుకున్నారు కదా, ఆంధ్ర నిర్మాతలు వాడుకున్నారు కదా. కాబట్టి విజయవాడ అలంకార్ దగ్గర, శైలజ దగ్గర, ఎక్కడో చోట గాంధీనగర్లో ఆ ప్రాంతంలో ఎక్కడైనా, అంటే సినిమా పర్సనాలిటీలు ఎక్కువ తిరిగేటువంటి ఏరియా అది, ఆ ప్రాంతంలో నారాయణ రెడ్డి గారి విగ్రహం పెట్టడం తప్పేమీ కాదు. అలా గౌరవించటం ద్వారా ఇక్కడ ప్రజల హృదయాల్లో కూడా ఒక పాజిటివ్ ఇది వస్తుంది.
అవును, ఈ పనులు చేయాలి యాక్చువల్గా.
ఇది జరగాలి అంతే తప్ప, అంటే రెండు ప్రాంతాల ప్రజల మనోభావాలను గౌరవిస్తూ తిరిగి గౌరవం పొందేలాగా మన చర్యలు ఉండాలి. అలా కాకుండా విద్వేషాలు రెచ్చగొట్టే పద్ధతిలో ఏ పని చేసినా అది తప్పే.
ఇది మేజర్గా పొలిటీషియన్స్ చేస్తున్నారా సార్ ఇవన్నీ? అంటే
పొలిటీషియన్స్ వాళ్ళ మోటోస్ కోసం చేస్తున్నారు.
అవును, ప్రజల్లో చిచ్చు పెడుతున్నట్టుగా ఉంది ఇది.
ఇప్పుడు కాళోజీ విగ్రహం ఎందుకు లేదు ఆంధ్రాలో? ఇప్పుడు ఎన్టీ రామారావు గారి విగ్రహాలు ఇక్కడ పెడతామంటున్నారండి. కాళోజీ విగ్రహాలు అక్కడ కూడా పెట్టాలి కదా. నా గొడవ వీధుల్లో నిలబడి మైకులు తీసుకుని పాడినటువంటి చరిత్ర ఉంది కదా విజయవాడలో, మొగల్రాజపురం ఏరియాలో. ఆయనే స్వయంగా అప్పుడు చప్పట్లు కొట్టిన ప్రజలు ఉన్నారు కదా. మరి ఎందుకు ఆయన విగ్రహం పెట్టాలనే డిమాండ్ రాదు? పెడతామని వీళ్ళు అనరు, పెట్టమని వాళ్ళు అడగరు. ఎందుకు గద్దర్ విగ్రహాలు ఇక్కడ పెట్టాలి అని అటునుంచి ఎందుకు ప్రతిపాదన రాదు? ఇలాంటి అనేక, ఇప్పుడు కత్తి పద్మారావు గారి ఇది జరిగింది, ఆయన బర్త్డే ఇది జరిగినప్పుడు రీసెంట్గా
ఎస్.
గద్దర్ గారి కుమార్తె వెళ్ళింది అక్కడికి. ఆయన చాలా ప్రైడ్గా భావించాడు కూడా, మాట్లాడాడు ఆ విషయాన్ని మీడియాతో. అలా ఒక సమన్వయం సాధించాలి కల్చరల్గా. ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు వీళ్ళందరూ? బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం మీద చిన్న ఇబ్బంది జరగగానే కల్చరల్గా ఇక్కడ ఇలా జరుగుతోంది అలా జరుగుతోందని అక్కడ ఒక పెయిన్ మొదలైంది. అది తప్పు. ముందు అది పోగొట్టుకుని విషయాన్ని విషయంగా మాత్రమే అర్థం చేసుకుని దాని మీద ఎలా రియాక్ట్ అవ్వాలో ఆలోచించుకుని రియాక్ట్ అవ్వడం మంచిది. ఆంధ్ర ప్రాంతపు సంగీత కళాకారులు, సాహిత్యకారులు అందరూ కూడా ఒక సమన్వయంతో ఒక ప్రెస్ మీట్ పెట్టి ఓపెన్గా ఇక్కడ రవీంద్ర భారతిలో తెలంగాణ కళాకారుల విగ్రహాల ప్రతిష్టాపన గురించి ప్రభుత్వం ఒక ప్రకటన చేయవలసిన అవసరం ఉంది, తెలంగాణ ప్రభుత్వం. అలాగే ఆంధ్ర ప్రాంతంలో కాళోజీ, అలాగే గద్దర్ వీళ్ళ విగ్రహాలు పెట్టడానికి మనం కూడా చొరవ చేయాల్సినటువంటి అవసరం ఉంది. పోతన గారి విగ్రహాలు పెట్టండి, తప్పే ఉంది. ఎంతమంది తెలంగాణ కళాకారులు, ఇప్పుడు చర్వణరాజు గారి స్తూపం ఉండేది అక్కడ విజయవాడలో, అది పగలగొట్టేశారు రోడ్డు వైడనింగ్లో, ఎవరూ పట్టించుకోలేదు దాన్ని. కాబట్టి ఇవి సెన్సిటివ్ విషయాలే, కానీ ఆ సమన్వయం సాధించటం అనేది ఆ చొరవ చేస్తే అందరూ ఒకటే, అందరం ఒకే భాష అనుకుంటే, ఆ స్పిరిట్ని జనంలోకి తీసుకెళ్లాలనుకుంటే కొంచెం ఇలాంటి కార్యక్రమాలు జరిగితే మంచిది.
ఇలాంటి స్టెప్స్
అలాగే తెలంగాణ తెలుగుకి సంబంధించి, ఆంధ్ర తెలుగుకి సంబంధించి కూడా ఒక ప్రత్యేకమైన రాజ్యాంగంలో, ఇది మొత్తం తెలుగే అయినప్పటికీ తెలంగాణ తెలుగుకి ఒక గుర్తింపు, మాండలికాలకు ఒక గుర్తింపు కోసం పోరాటం చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఎందుకంటే మీకు సాహిత్య అకాడమీ అవార్డులు ఇవి వచ్చినప్పుడు బ్రాడ్గా తెలుగుకి వస్తుంది. అలా కాకుండా మాండలికాల్లో వాళ్ళు ఆ ప్రాంతపు జన జీవితాలను ప్రదర్శిస్తారు. మాండలికాలకి గనక పురస్కారం ఇచ్చే పద్ధతి అయితే తెలంగాణకి, ఉత్తరాంధ్రకి, కోస్తాకి అన్నిటికీ అవార్డులు వస్తాయి. అలాగే తెలంగాణ తెలుగుకి రాజ్యాంగబద్ధమైనటువంటి గుర్తింపు సంపాదించగలిగితే తెలంగాణ సినిమాకి ఇప్పుడు జాతీయ చిత్ర పురస్కారాల్లో ఉత్తమ ప్రాంతీయ చిత్రం అంటారు వాళ్ళు.
తెలుగు
ఉత్తమ ప్రాంతీయ చిత్రం అన్నప్పుడు ఇక్కడ రెండు రాష్ట్రాలు ఉన్నాయి. బాంబేలో హిందీ సినిమాలు తయారవుతాయి, మరాఠీ సినిమాలు తయారవుతాయి. మరాఠీ చిత్రాలకు విడిగా అవార్డులు ఇస్తున్నారుగా. ఆ పద్ధతిలోనే ఇక్కడ కూడా తెలంగాణ సినిమాకి ఒక అవార్డు ఇస్తారు, ఆంధ్ర సినిమాకి కూడా ఒక అవార్డు ఇస్తారు. కాబట్టి ఇది కూడా ఆలోచించాలి.
జనరల్గా ఇంకొక మాట వస్తుంది సార్, మీరు మీరు చెప్పిన ఈ సమన్వయం రావాలి అన్న విషయంతో పాటుగా కళాకారులకు వాళ్ళేమి ఒక ప్రాంతానికో దీనికో చెందిన వారు కాదు, వాళ్ళంతా యూనివర్సల్ అనే ఒక మాట వస్తుంది.
<chuckles> అవును అవును.
ఇట్లాంటి విషయాల్ని రెండు ప్రాంతాల ప్రజలు ఎట్లా తీసుకోవాలంటారు?
<clears throat> అంటే దీనిలో ఎలా తీసుకోవాలి అంటే,
అట్లీస్ట్ ఒక బ్రాడర్ అవగాహన ఉండాలి కదా.
అదే ఎలా తీసుకోవాలో అలా తీసుకోవాలండి. మనం యూనివర్సల్ అంటున్నాం, అంటున్నప్పుడు వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి గౌరవం ఖచ్చితంగా ఇచ్చి తీరాలి. చాలా సందర్భాల్లో ఈ చర్చ జరిగింది. అంటే ఎందుకు ఇప్పుడు ఇక్కడ ఉమ్మడి రాష్ట్రమే నడిచింది కదా మొన్నటిదాకా, రెండు వేల పద్నాలుగుకి ముందు ఎందుకు ఆంధ్ర ప్రాంతంలో తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటి నాయకుల విగ్రహాలు లేవు? పివి నరసింహారావు గారి విగ్రహం ఎక్కడో ఉందని ఈ మధ్య కాలంలో తెలిసింది నాకు. నిజంగా ఇలా ఉన్నాయా అని ఎంక్వైరీ చేసినప్పుడు ఎవరో అన్నారు పివి నరసింహారావు గారి విగ్రహం ఉంది ఎక్కడో, ఉండి ఉండవచ్చు. కానీ ఇంకా అనేక మంది ఉన్నారు కదా, వాళ్ళ విగ్రహాలు ఎందుకు ఆంధ్రాలో లేవు? ఇక్కడ ఇక్కడ వెంగళరావు గారి విగ్రహం ఉంది, బ్రహ్మానందరెడ్డి గారి విగ్రహం ఉంది, ఇలా అనేక మంది ఎన్టీ రామారావు గారి విగ్రహాలు ఉన్నాయి, రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు ఉన్నాయి. ఇంతమంది గుర్తింపు ఈ ప్రాంతంలో నడిచినప్పుడు ఈ ప్రాంతపు కళాకారులు, ఈ ప్రాంతపు కవులు, ఇప్పుడు దాశరథి విగ్రహం అక్కడ ఎందుకు లేదు?
కృష్ణ
ఇది ప్రశ్నించాల్సినటువంటి సందర్భమే కదా. ఇలాంటివి ఒక సాంస్కృతిక ఐక్యత కోరుకునే వాళ్ళు చొరవ తీసుకుని ఈ కార్యక్రమం జరిగేలాగా ప్రభుత్వాలను కదిలించాలి. అలాగే ఈ విగ్రహాలు పెట్టేటప్పుడు వాళ్ళ రాజకీయ ప్రయోజనాలతో వాళ్ళు ముందుకొస్తారు. వచ్చినప్పుడు దాన్ని పరిహరించడానికి ఏం చేయాలో కవులు, కళాకారులు రెస్పాన్సిబుల్గా వ్యవహరించాలి. ఆ పొలిటికల్ మోటో అనే దాన్ని ఎంత కుదించగలిగితే అంత కుదించి అక్కడ జరిగేటువంటి ప్రసంగాల్లో కూడా ఆ ధోరణి నడవకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది వీళ్ళకి. ఇది యుద్ధమే. అంటే సాహిత్య రంగంలోనూ కళారంగంలోనూ మనం ఉన్నప్పుడు ఒక కళాకారుడికి గౌరవం పేరుతో జరుగుతున్నటువంటి ఇప్పుడు గద్దర్ పురస్కారాల విషయంలో కూడా అదే సమస్య. బ్రాడ్గా గద్దర్ అవార్డులు అనేసాడు ఆయన. ఇప్పుడు వివిధ కేటగిరీల్లో సినిమాలకి పురస్కారాలు ఇస్తారు. ఇచ్చినప్పుడు ఇబ్బంది అవుతుంది. గద్దర్ ఉత్తమ హాస్య నటుడు అనడం ఇలాంటివి ఆయన స్పిరిట్కి కొంచెం ఇబ్బంది. అందుకని ఆయన ఆశయాలు గద్దర్ గద్దర్గా లేడు. గద్దర్ చుట్టూ ఒక రాజకీయ ఆవరణ ఉంది, ఆయన ఆలోచన ఉంది, ఆయన విప్లవకారుడిగా ఉన్నాడు, అలాగే దళిత ఐడెంటిటీతో కూడా ఉన్నాడు. ఈ రెండు ఏరియాల్లోనూ ఆయన తాలూకా ప్రభావం ఉంది. దాన్ని గుర్తించి ఆ తరహా ఐడియాలజీతో వచ్చిన సినిమాలకి గద్దర్ పురస్కారాలు ఇవ్వండి. ఎలా పడితే అలా చేసేస్తే దాన్ని ఇది పోతుంది. అందుకని ఇలా రకరకాల సమస్యలు ఉన్నాయి. సాంస్కృతిక వ్యవహారాల పట్ల శ్రద్ధ పెట్టకుండా కేవలం రాజకీయ ప్రయోజనాలకి సంస్కృతిని వాడుకుంటాం అంటూ పాలకులు చేసేటువంటి ప్రయత్నాలని ఖచ్చితంగా కళాకారులు, కవులు అడ్డుకుని తీరాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఆ దిశగా దీనికి సంబంధించి కానీ లేదు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహ ప్రతిష్టాపన వ్యవహారానికి సంబంధించి కానీ ఇక్కడ పొలిటికల్ మోటివ్స్ ఉన్నాయా లేదా అనే దానికంటే కూడా ఇప్పుడు కల్చరల్ ఫ్రంట్ ముందుకొచ్చి ఒక సమన్వయం సాధించి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది.
బాలు మిగతా విగ్రహాలు.
ఇది ఆంధ్ర ప్రాంతపు కళాకారులు కాన్షియస్గా తెలంగాణ ప్రాంతపు కళాకారుల విగ్రహాల వేదికగా రవీంద్ర భారత్ ఉండాలి అనే డిమాండ్ చేస్తూ, అలాగే గద్దర్తో పాటు ఇతర తెలంగాణ కళాకారుల విగ్రహాలు అక్కడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో కూడా ఉండటానికి చొరవ తీసుకోగలిగితే ఒక సమన్వయం సాధ్యమవుతుంది.
Okay sir, thank you.
Thank you అండి.